మీరు గత ఎన్నికల్లో బటన్ నొక్కి పెట్టెలో బంధించిన చంద్రముఖి బెడద ఒకటి అసెంబ్లీకి ఒకటి పార్లమెంటుకు ఫ్యాన్ మీద నొక్కితే మీరు గత ఎన్నికల్లో బటన్ నొక్కి పెట్టెలో బంధించిన చంద్రముఖి బెడద ఇక శాశ్వతంగా మీకు ఉండదు చంద్ర గ్రహణాలు ఉండవు లేదంటే చంద్రముఖి సైకిల్ ఎక్కుతుంది టీ గ్లాస్ పట్టుకుని పేద రక్తం తాగేందుకు లకలక అడ్డు ఇంటింటికి వచ్చి అబద్ధాలతో తో ఒక డ్రాకోలా మాదిరిగా మీ తలుపు తడుతుంది గడప గడపతోనూ కూడా ప్రతి ఇంట్లోనూ కూడా ఆ ప్రతి అక్కచెల్లమ్మకు చెప్పండి ఆ ప్రతి అవ్వచాతకు చెప్పండి ఆ ప్రతి అన్నతమ్ముడికి చెప్పండి डू सब्सक्राइब साक्ष्यम वायजैक वॉच लाइक शेयर एंड कमेंट थैंक यू